Hi friends, welcome to cine family 2. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Prema Entha Madhuram. Prema Entha Madhuram serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్లో శ్రీరామ్ వెంకట్ అండ్ వర్ష ఆర్య అను క్యారెక్టర్లోను అలాగే గౌరీ శంకర్ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తమదైన స్టైల్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నారు. వీరిద్దరి పేరుకి చాలామంది అభిమానులున్నారు. ఆర్య అను ఫొటోస్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. అయితే రీసెంట్గా premaenthamadhuram serial hero heroine Arya Anu shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో ఆర్య అను చూడముచ్చటైన జంటగా చాలా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ కపుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Arya Anu shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.